మా కూర్చుంది ఇక్కడ ఆపరేట్ చేస్తారు అబ్బు దారు ఒక వందమంది స్థానంలో ఉన్న స్పీకర్ ఉన్నారు ఆయన ఇలాంటి చిల్లర పనులు ఏంటి చాలా దారుణం ఇది ఇల్లు కొడితే ఏమవుతుంది నష్టం అంత దారుణం అండి ఒక పద ఉంది ఒక వందమంది స్థానంలో ఉన్నాడు ఒక మంచి చేస్తారని చెప్పి ప్రజలందరూ అనుకుంటే ఇక్కడేమో ఇల్లుళ్ళు కొడతారు అయినా ఎంత చిల్లర పనులు ఏంటండి స్పీకర్ చేసే చిల్లర పనులు ఏమవుతుంది ఇప్పుడు వాళ్ళు అంటారు వాళ్ళు వారే తీసుకుంటా అంటున్నారు తీసుకుందండి మార్కెట్ కావండి మీరు ఎలాగ కొడతారు మాకు తెలుసు ఆయన అక్కడ అసెంబ్లీ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు స్పీకర్ మీరు ఎలాగో తప్పదు వస్తారు కొడతారు గ్యారెంటీగా వనర్సా అంటున్నారు మా పార్టీ నాయకుడు అంటున్నాడు మేమే తీసుకుంటాం అంటున్నాడు టైం ఏమంటాడు రెండు రోజులు టైం మరి రెండు రోజులు మూడు రోజులు మూడు ఒక రోజు టైం ఇస్తే తీసుకుంటారు రావాలంటారు సరే చూద్దాం ఎమ్ఆర్ గారితో ఉండాలి అయిపోయింది అప్పుడే డెబ్బై చల్లరొచ్చింది అయ్యను పోతు ఎక్కడున్నావు చూడు కంగారం లేదు వదిలిపెట్టి పని లేదు నిన్ను అది మాత్రం గ్యారంటీ ఉన్నాడు మీరు చేయించాలి కదా ఆయనకే పక్కన కూడా చేయించమండి పక్కదే ఆలు ఆలు అమ్మితే మీరు కొనుక్కున్నారు రోజు ఈ రోజు నా నా కుటుంబం కాబట్టి నా అన్న తమ్ముడు కాబట్టి మీరు మీరు చేస్తున్నారు నా ఆస్తుల మాది రమ్మనండి నా దోధికి రమ్మానండి సంపడి లేదో ప్రజలకి మంచి చేస్తారు ఇదేనా చంద్రబాబు నాయుడు రాజకీయం ఇదేనా పవన్ కళ్యాణ్ రాజకీయం మీ అందరూ కలిసి ప్రజల్ని పాడు చేయడానికైనా వచ్చారు అధికారంలోకి చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు కంగారు లేదు తీర్పు మళ్ళీ వస్తుంది అధికారం వస్తుంది మళ్ళీ చేయగలం మేము చేయగలం అధికారులకు అందరికీ కూడా నమస్కారం చెప్తున్నామండి సార్ సహకరించండి సార్ మాకు మీకు మేము సహకరించం మాకు సహకరించండి మా బిల్డింగ్ మేము ల్యాబ్ను పెట్టుకున్నాం ఈ రోజు తీయడానికే మేము అనుకుంటాం రెండు రోజులు టైం ఇచ్చి తీయడం కాదు ఈ రోజు టైం ఇస్తే ఈ రోజు మేము దగ్గరుండి ఖర్చు చేయించుకుంటాం వద్దు పోను సామాజు సామాజు ఎందుకు బిల్డింగ్ పోతున్నప్పుడు సామాజు ఎందుకు వదిలేండి అనగా స్పీకర్ గారు సీట్లో కూర్చొని అక్కడ శుభ్రంగా అసెంబ్లీలో అంటే ఇక్కడ ప్రజలను నాశనం చేస్తాడు అనమాట అంటే ఉద్దేశపూర్వకంగా ఉండే రమ్మనండి నన్ను సంపేమేనండి నా కుటుంబాన్ని ఎందుకు బాధపడటం నా కుటుంబాన్ని బాధపడేందుకంటే నాకు అతనికి ఉంటే నా దగ్గర రమ్మనండి కలపడండి నన్ను సంపేమేనండి నేను చంపిస్తున్నాయండి కుటుంబాన్ని ఎందుకండి పాటు చేయడం ఎవరి దగ్గర ఉన్నారు బిల్డింగ్ ఎవరు బిల్డింగ్ వాళ్ళ బిల్డింగ్ వాళ్ళ దగ్గర కొనుక్కోను ఆ బిల్డింగ్ ఎందుకు రాలేదండి మీ అందరూ అది తీరా అది సబ్బువా అది సందర్భం స్పీకర్ సీట్లో కూర్చోడం కాదు రండి ఇక్కడ కూర్చో కూర్చోండి మా ఇక్కడ నిరపడి మాట్లాడండి తీర్చండి మీరు ఎందుకు గెలిపించుకున్నది మిమ్మల్ని మీకు నాకు కక్ష ఉంటే రండి నాతో పోరాటం చేయండి మాతాడు పోరాటం చేయలేక ఆడదాల్లా గాజులు చేసుకొని అసెంబ్లీలో కూర్చున్నావు పోయి రా దమ్ముంటే నా ఎదులుకుంటా రా మాతో మాట్లాడు మాతో చేయి ఎందుకు ఇబ్బంది పెడతావు మా కుటుంబాన్ని రోడ్డు రావడానికి చూస్తున్నావు ఇలా ఉండిపోవు నువ్వు చిరస్థాయికి ఉండిపోవు మాకు అవకాశం వస్తే చూస్తాం కంగారు ఏం పడద్దు వదిలే కాదు ఆ బిల్డింగ్ తీమండి ఆ బిల్డింగ్ తీసి బిల్డింగ్ రండి అది ఆ దగ్గర కొనుక్కున్న బిల్డింగ్ ఇది ఇది మనం ఏం కట్టింది కాదు మనం కొనుక్కున్నాం ఆ బిల్డింగ్ సిద్ధండి అధికారులు రూల్ ఉంది సరే రూల్ పేకర్ తీయండి ఆ బిల్డింగ్ తీసిన తర్వాత తీసుకోండి మేము కాదా సరే ఈ రోజు నర్సీపట్న పాలన ఏ విధంగా ఉందంటే స్పీకర్ అయ్యనపద ఆధ్వర్యంలో చాలా దారుణమైన పాలన ఒక కక్ష సాధింపు ధోరణిలో మరి ఈ రోజు చేయడం జరుగుతుంది ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభించిన రోజు ఈ రోజు అసెంబ్లీలో కూర్చొని ఈ రోజు నర్సీపట్నంలో ఆయన వస్తున్న నర్సీపట్నంలో మా పార్టీ నాయకుడు బిల్డింగ్ కొట్టే కార్యక్రమం చేస్తారు అంటే ఎంత దుర్మార్గం అంటే ఈ రోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఏదో చేస్తాడు ఈ నచ్చపడి నియోజవర్గం అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటే ఈ రోజు మొన్ననే మా పార్టీ ఇన్ఛార్జ్ ఒక వార్డు మెంబర్ని కూడా మరి ఇల్లు పడగొట్టడం జరిగింది ఈ రోజు చూస్తే ఇది కూడా మా పార్టీ లీడర్ మరి కౌన్సిలర్ కూడా మరి బిల్డింగ్ ని కొట్టే కార్యక్రమం చేస్తారు అంటే ఎంత దారుణం అంటే ఈ రోజు కేవలం ఆయన కక్షపూరిత కార్యక్రమం ఎందుకంటే కేవలం గతంలో ఆయన ఒక గోడ కొట్టారని చెప్పి ఉద్దేశం మీద ఈ రోజు మా పార్టీ నాయకులందరి మీద కక్షాది చేస్తారు ఒకటే అడుగుతున్నా పోతే నీ విధంగా మీకేమన్నా నీ గోడ కొట్టినాడు ఎవడో తెలుసుకొని ఆడి మీద మీకు కక్షాధం చేయాలి తప్ప మా పార్టీ నాయకులు ఏం చేశారు మా పార్టీ వాళ్ళు ఏం చేశారు మొన్న పాపం దారుణంగా అక్కడ చిటికల కన్నా అన్న బిల్డింగ్ కొట్టావు మరి ఇక్కడికి కొడుతున్నాం ఎంత దారుణం అంటే ఈ రోజు ఒకటే తెలుసుకోవాలి ఆయన పద్ధతి ఈ రోజు ఈ రాష్ట్ర పెద్దలు కానీ ఏదో పెద్దలు కానీ అధికారం ఇచ్చింది ఐదు సంవత్సరాలు మాత్రమే ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది మరి యాభై సంవత్సరాలు కానీ ఇచ్చిన అధికారం రేపు రాబోయే రోజులు కూడా మేము వస్తాం ఒకటే సంకేతాలు పంపిస్తాం ఈ రోజు మీరు అధికారులు ఉన్నారు కనుక మా పార్టీ నాయకులు కూడా కూడేస్తున్నారు రేపు మేము అధికారంలోకి వస్తాం వచ్చిన తర్వాత ఎంతమంది లేవు తెలుగుదేశం ప్రభుత్వం పార్టీకి సంబంధించిన ఈ నష్టపట్లో చాలా మంది ఉన్నాయి అంటే మీరు ఇండైరెక్ట్ గా చెప్పండి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ నాయకులు కూడా కొట్టేమంటున్నారు అంటే ఇది అంతవరకు ధర్మం అని అడుగుతున్నాను అంటే రేపు అధికారులకు వచ్చిన తర్వాత కొట్టేసి ఎవరికి నష్టం చెప్పారు అంటే ఇలాంటి నష్టాలు ఎందుకు అంటున్నాం ఈ రోజు ఎంత మంది ఈ రోజు కోట ప్రభుత్వం గెలిపించి ఇక్కడ హైదరాబాద్ గెలిపించి మరి ఇచ్చిన హామీలు నెరవేర్స్తారని చెప్పి అందరు కూడా ఎదురు చూస్తుంటే ఇలాంటి చెల్లర చేస్తారు చెల్లర చేయడం సిగ్గు చేయడం అని చెప్పి ఈ సందర్భం అడుగుతాం ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభిస్తారు అక్కడ చైర్లో కూర్చుంటాం ఇక్కడ చూస్తే ఆపరేట్ చేస్తాం ఎంత దాని అంటే మరి తహసీల్దార్ గారు రెండు రోజులు అని చెప్పి టైం ఇచ్చారు అడిగారు తహసీల్దార్ గారిని సార్ రెండు రోజులు టైం ఇచ్చారు మా వాళ్లే మరి ఇండివిజువల్ గా మీరు మార్కింగ్ ఇస్తే కొట్టుతారు వాళ్లే తీసుకుంటారని చెప్పి అన్నప్పుడు కూడా మరి టైం ఇవ్వట్లేదు ఒక ఎమ్ఆర్ఓ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్టెంట్ కానీ సహకరించినప్పుడు కూడా పైనుంచి ఐదు పత్రి ఒత్తిడి వల్ల కనీసం సుమారుగా నాలుగు నెలల నుంచి అధికారుల మీద ఎంత ఒత్తిడి తీసుకొస్తారంటే కేవలం కక్ష దింపు చర్య అంటే ఎందుకు నాకు అర్థం కావట్లేదు అంటే రేపు రాబోయే రోజులు మేము వస్తాం అప్పుడు మేము తీసుకోవాలని చెప్పి అడుగుతున్నాం అంటే ఈ విధంగా ఒకరికొకరు నష్టపోతే ఉంటే ఎవరికి నష్టం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా నష్టం జరుగుతుంది ఆలోచించాలి నువ్వు చేయాల్సింది ఏదంటే ఇలాంటి చిల్లర పనులు కాదు చేయడం ఐదు పత్రిక అడుగుతాను నీకు దమ్ముంటే ఆరు హామీలు అన్నావు సూపర్ సిక్స్ చేయి ఈ రోజు నర్సీపట్నం చాలా మంది ఉన్నారు మంది మూడు వేల మంది మూడు వేల రూపాయల సంఖ్య నిరుద్యోగులందరూ కూడా చూస్తున్నారు పదిహేను వందల సంఖ్య మహిళలందరూ చూస్తున్నారు ఉద్యోగతం చెప్పి మహిళలందరూ చూస్తున్నారు ఇది రైతులందరూ కూడా ఇరవై వేలు ఇస్తా చెప్పి అలాంటి చేయాలి తప్ప ఇలాంటి చిల్లర పనులు చేయడం సిగ్గి చెయ్యడం చెప్పి ఐదు బదులు ఈ సందర్భం తెలిపి ఒకటే తెలుసుకోవాలి ఐదు బదులు ఈ విధంగా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒకటే చెప్తాం ఈ రోజు ఈ రోజు ఐదు పదాలు చేస్తల వల్ల రేపు రాబోయే రోజులు కూడా మేము వస్తాం అధికారులకు వచ్చిన తర్వాత మేము కూడా ఈ విధంగా ఆలోచించే పరిస్థితి వస్తారని చెప్పి మీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నేను కూడా చెప్తాం ఇలాంటి తప్పుడు కార్యక్రమం మానండి ఇప్పటికే అదే సార్ ఇప్పటికే రెండు బిల్డింగ్లు కొట్టారు రేపు రాబోయే రోజుల్లో మళ్లీ బిల్డింగ్లు కొడతారు ఈ విధంగా ధోరణి మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ రేపు రాబోయే రోజుల్లో ప్రజలే మళ్ళీ బుద్ధి చెప్తారు మీకు ఇలాంటి తప్పుడు చర్యలు చేస్తే మరి భారీ ఎత్తున చెల్లించుకోవాల్సి చెల్లించవలసి చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాం ఇప్పటికే కూడా మరి ఇక్కడ మరి సత్యదారి గారు ఉన్నారు ఆయన చెప్తారు క్లియర్ గా చెప్తున్నారు మార్కింగ్ ఇవ్వండి మా ల్యాబ్ ని పెట్టుకుందాం ఒక్క పూట టైం ఇవ్వండి అన్నాం ఒక్క పూట ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా అయినప్పటికీ కూడా అధికారులకు ఉన్నప్పటికీ కూడా ప్రయత్నించిన ఒత్తిళ్లు ఎప్పటికప్పుడు ఫోన్లు పోలీసులకు ఫోన్లు ఎందుకంటున్న నాకు అర్థం కాదు దర్శిపట్లు ఎప్పుడు లేని సంస్కృతి కేవలం ఆయన గోడ కొట్టడం వల్ల ఆ గోడ కొట్టడం ఎవరు తెలుసుకో నువ్వు వాళ్ళ మీద ఖర్చు సాధించుకోవాలి ఎలాంటి సామాన్యుల మీద మానం వాళ్ళ మీద ఎందుకంటున్నాను ఒకటే చెప్తున్నాను ఈ విధమైన ధోరణి చేస్తే ప్రజలు ఏ విధంగా కేంద్రించుకుంటారు రాబో రోజుల్లో చెల్లించుకోవాల్సి వస్తుంది ఇప్పటికైనా ఎలాంటి చర్యలు మానుకోవాలి ఇప్పటికే మా సత్యనారాయణ గారు కూడా మరి సహకరిస్తున్నారు ఎక్కడ కూడా మేము విధులు కాడికి కానీ ఎక్కడ చేయట్లేదు మీరు చెయ్యండి కానీ ఇలాంటి తప్పుడు కారు చేయొద్దని రేపు రాబో రోజుల్లో మూల్యం చెల్లించుకోండి చెప్పి హైదరాబాద్ ఈ విధంగా చెప్పడం జరుగుతుంది